ఉదయగిరి నియోజకవర్గంలోని వెలుగొండ సాధన సమితి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కమిటీ మెంబర్లను కలుసుకొనుటకు ఇచ్చేసిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ స్పోక్స్ అధ్యక్షులు తులసిరెడ్డి Udayagiri are and B guest హౌస్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ప్రజలను మోసపూరిత వాగ్దానాలతో తప్పుదోవ పట్టిస్తుందని, ప్రజలు గత ప్రభుత్వంలో కంటే కూడా ఈ ప్రభుత్వంలో పెనం మీద నుండి పొయ్యిలో పడిన సామెతలాగా రాష్ట్ర ప్రజల పరిస్థితి ఉందని ఆయన పేర్కొన్నారు.
రూపాయలు విద్యుత్ వినియోగదారుల మీద ఒకేసారి మోపింది. రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇరవై శాతం పెంచడం జరిగింది. ఇది బాధుడు కార్యక్రమం. ఇక మిగతాది గతంలో ఉన్న అన్ని పథకాలను కంటిన్యూ చేస్తాం, వీటికి అదనంగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తాం, దానికి డబ్బు కూడా సమీకరించుకునే శక్తి మాకుంది, సంపద సృష్టించే కెపాసిటీ నాకుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి పది నెలలైంది. సూపర్ సిక్స్ హామీల్లో దాదాపు ఎనభై శాతం హామీలు ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. దాంట్లో ప్రధానంగా యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి, దాదాపు ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. నెలకు మూడు వేల రూపాయల చొప్పున దాదాపు పదివేల కోట్ల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇవ్వాలి. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పైసా ఇవ్వలే. పోనీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కన్నా ఏమైనా కేటాయించారంటే బడ్జెట్లో పైసా కేటాయించలేదు. కాబట్టి నిరుద్యోగ యువతను నమ్మించి మోసగించిన మోసగారి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం. ఇక రెండవది తల్లికి వందనం. తల్లికి వందనం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మొదటి ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పైసా ఇవ్వలే. కాబట్టి ఇక్కడ తల్లికి వందనం కాదు, తల్లికి మోసం. తండ్రికి ఇంధనం ఫుల్, తల్లికి వందనం నిల్. ఇది చంద్రబాబు పాలన. ఇక మూడవది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ. ఈ పథకం అన్నదాత దుఃఖీభవ పథకంగా తయారైంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పైసా ఇవ్వలే. ప్రతి రైతు కుటుంబానికి అకౌంట్లో ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పి పైసా ఇవ్వలే. వచ్చే సంవత్సరాన్ని కూడా చెప్తా ఉన్నారు కానీ వేస్తారనే నమ్మకం లేదు. దాని తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది ఉసూరు, ఇది దాని ఊసే లేదు. పది నెలలుగా అమలు చేయలేదు, అమలు చేస్తారని నమ్మకం లేదు. దానికి అమౌంట్ కేటాయించాలి ఇరవై ఐదు ఇరవై ఆరులో. ఆ విధంగా మహిళలకు మోసం చేయడం జరిగింది. ఆడబిడ్డ నిధి కింద ఆడబిడ్డ నిధి అడ్రస్సే లేదు ఆ పథకం. పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండే వయసు ఉండే మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు వేస్తామని చెప్పారు, పైసా ఇవ్వలేదు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు వాళ్ళకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పాడు, దాని అడ్రస్ లేదు. కాబట్టి సూపర్ సిక్స్ హామీల్లో సూపర్ ఫైవ్, బాధుడు కార్యక్రమం గతానికంటే ఎక్కువ చేస్తూ ఉంది ప్రభుత్వం. దాని తర్వాత అప్పులు అంతకంటే ఎక్కువ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. ఇవి చెప్పకుండా రెండు వేల నలభై ఏడుకు స్వర్ణాంధ్ర చేస్తా అంట. అమ్మకు అమ్మ అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తానట్లు నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఏం చేస్తావో చెప్పు. నీకు ప్రజలు అధికారం ఇచ్చింది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు, అంతవరకు చెప్తే బాగుంటుంది. అది చెప్పాడు. రెండు వేల నలభై ఏడుకు ఎవరు పుట్టి ఎవరు అప్పుడు బతికుంటామో బతికుంటామో తెలియదు, ఏ పార్టీ ఉంటుందో ఉండదో తెలియదు. దాని గురించి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అని చెప్పేసి ఈయన, వికసిత భారత్ అని చెప్పేసి ఆయన ఢిల్లీలో ఉండి ఆయన దాని గురించి చెప్తారు. చంద్రబాబు పాలనలో నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. ఆయనేమో అరచేతిలో వైకుంఠం చూపించాడు, ఈయనేమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, ఆటవిక ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, మద్య ఆంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా తయారు చేసి ఆయన వెళ్ళిపోయినాడు. పోనీ ఈ ప్రభుత్వం ఏమైనా మెరుగుపరుస్తుందా అంటే అంతకంటే ఘోరంగా తయారైంది. మద్యం విచ్చలవిడిగా ఎక్కడ చూసినా ఏరులై పారుతూ ఉంది, జూదం వేరే విహారం చేస్తూ ఉంది, డ్రగ్స్ గంజాయి స్కూళ్ళలో ప్రవేశించాయి, అప్పులు గతానికంటే ఎక్కువ చేస్తున్నారు. బాధుడు కార్యక్రమం ఒక్క విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ఒక్కసారిగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల అదనపు భారం మోపడం జరిగింది. ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చడానికి ప్రధాన కారణం, ఈ కూటమి వచ్చేదానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్ హామీలు. ఆ సూపర్ సిక్స్ హామీలనే దాదాపు ఎనభై ఎనభై శాతం అమలు చేయడం లేదు. అటు నిరుద్యోగ భృతి కానీ, ఇటు అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే పెన్షన్, దేని హామీ అమలు చేయడం లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. అటు వాళ్ళ పరిపాలన చూశారు, ఇటు వీళ్ళ పరిపాలన చూశారు. అంతకుముందు కాంగ్రెస్ పాలన రెండు వేల పద్నాలుగు ముందు చూశారు. కాబట్టి ఈ రాష్ట్రం బాగుపడాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఆ కోణంలో ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.